హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరి. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much యార్. మరిన్ని కథల్ని మేము ముందుకు అతి త్వరలో తీసుకొస్తాను. అల్లుకున్న బంధం ఎయిటీ నైన్తో మేము ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ యార్. చదవడం చాలామంది చదువుతున్నారు, వింటున్నారు, కానీ లైక్స్ దగ్గరికి వచ్చేసరికి చాలా తక్కువ ఉంటున్నాయి. కొంచెం లైక్స్, హైప్స్ ఇవ్వండి యార్. భువన ఉన్న గది. భువన ఉన్నట్టు ఉండి కేకలు వేస్తూ ఉంటుంది. బయట ఉన్న లేడీ కానిస్టేబుల్స్ ఏమైంది, ఎందుకలా అరుస్తున్నావు అని అడుగుతారు. నా కాళ్ళ మీద ఏదో పాకుతూ వెళ్ళింది, ఒకసారి ఏదన్నా లైట్ వేసి చూడండి అని అడుగుతుంది భువన. లైట్ ఏం లేదు ఇక్కడ, అయినా ఏ ఎలకనో అయ్యి ఉంటుంది, దానికే అంత భయపడాలా, నోరు మూసుకొని కూర్చో అంటారు. ఇదిగో పోలీస్, మీకొచ్చే జీతాలు ఏం సరిపోతాయి, నాతో చేతులు కలపండి, మీకు డబ్బిస్తాను, నన్ను ఇక్కడి నుంచి బయటపడేలా చేయండి అని అడుగుతుంది. ఏయ్, నీకే గతి లేదు, నువ్వు మాకు డబ్బులు ఇస్తావా? మాకు కష్టపడి సంపాదించుకున్న మా సొమ్ము చాలు, నీలాగా ఊర్లో వాళ్ళ సొమ్ము దోచుకోవాలని మాకు కోరిక లేదు. నోరు మూసుకొని ఉండలేదనుకో ఇంకో రౌండ్ వాయిస్తాను, అసలు రెండు రోజుల నుంచి ఒంటి మీద దెబ్బలు పడలేదు కదా అని అంటారు. రౌండ్ అనగానే నోరు మూసుకొని ఒక మూలకి వెళ్ళి కూర్చుంటుంది. ఒంటి మీద ఏవేవో పాకుతుంటే భయంగా అనిపిస్తున్నా ఇదంతా నీ వల్లే అని మళ్ళీ ప్రకాష్ గారి మీద ఆవేశం పెంచుకుంటుంది భువన. అసలు ఈ డేవిడ్ వాళ్ళు మా గురించి ఏమైనా వెతుకుతున్నారా లేదా? మమ్మల్ని బయటకు తీసుకువచ్చే ప్రయత్నం చేస్తున్నారా లేదా? చేయాలి, లేకపోతే వాళ్ళకే నష్టం. నా అవసరం వాళ్ళకుంది, అది వాళ్ళకి ఊర్లో ఉన్న సరుకు కోసమైనా నా అవసరం వారికి ఉంటుంది. ఈ భువన అంత తేలిగ్గా ఎవరినీ నమ్మదు. డేవిడ్, నువ్వు నేను లేకుండా ఎలా ఆ సరుకు తీయగలవు అని గట్టిగా నవ్వుకుంటూ ఉంటుంది. దీనికి ఇక్కడి నుంచి వెళ్ళేలోపు పిచ్చి పడుతుందేమో అని బయట ఉన్న కానిస్టేబుల్స్ అనుకుంటారు. ఐషు బ్యాగ్ పట్టుకొని కిందకి వస్తుంది. ఐషు, ఆ బ్యాగ్ ఏంటి అని అడుగుతారు విజయ. అత్తయ్య, నేను ఒక వారం పప్పా వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అని అనుకుంటున్నాను అని అంటుంది ఐషు. ఇప్పుడెందుకు ఐషు? ఐషు శివ్ వైపు చూస్తుంది. శివ్ ఐషు చూసేసరికి పిల్లల వైపు చూపు తిప్పుతాడు. వెళ్తాను అత్తయ్య, వెళ్ళాలి అని అనిపిస్తుంది. అదే ఎందుకు ఐషు, నువ్వు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఎంత పిలిచినా ఒక్కరోజు కూడా ఉండడానికి కూడా వెళ్ళలేదు, మరి ఇప్పుడెందుకు వెళ్తున్నావు? అప్పుడు నాకు వెళ్ళే అవసరం రాలేదు అత్తయ్య, కానీ ఇప్పుడు ఇక్కడ ఉండే అవసరం లేదు అనిపిస్తుంది. ఆ మాట వినగానే శివ్కి కోపం వస్తుంది. ఇక్కడ ఉండే అవసరం లేదంటే ఏమంటున్నావు ఐషు అని విజయ గారు అంటారు. ఈ ఇంట్లోకి నేను కా అని మాట ఆపేసి శివాంశి గారి భార్యగా అడుగుపెట్టాను అత్తయ్య. ఇక్కడ నాకు మీతో ఏ బంధమైనా తన వల్లే వచ్చింది. మరి తనే నాతో మాట్లాడకపోతే ఇంకా నేను ఇక్కడుండి ఏం చేయాలి? అలా అని మీ అందరినీ బాధ పెట్టాలని కాదు, మీ అందరి ప్రేమ నేను తక్కువ చేయలేను. కానీ మీ అందరూ నాతో మాట్లాడుతున్నా నాకు మీ అబ్బాయి మాట్లాడకపోతే ఒంటరి ఫీలింగ్ అనిపిస్తుంది అత్తయ్య.
ఇంతమందిలో ఉన్న ఒక్కదానిని అన్న ఫీలింగ్ వస్తుంది. తనతో ఈ విషయం మాట్లాడాలని చూశాను, కానీ నేను రూమ్లో ఉంటే ఆయన ఇక్కడ ఉంటున్నారు. కనీసం ఆ రోజు పెట్టిన మెసేజ్ చూడలేదు. పోనీ ఫోన్లో చెప్దామంటే ఫోన్ చేస్తే ఎత్తలేదు. ఇంకా మొన్న రాత్రి మాట్లాడదామంటే ల్యాప్టాప్ పట్టుకొని కూర్చున్నాడు. తనకి తెలుసు వర్క్ చేసేటప్పుడు నేను డిస్టర్బ్ చేయనని, అందుకే అలా కూర్చుంటున్నారు. నిన్నంతా మాట్లాడదామని చూస్తే అసలు అవకాశం ఇవ్వడం లేదు. బహుశా నా మీద బాగా కోపం వచ్చిందనుకుంటా. లేకపోతే మాట్లాడితే ఇది మళ్ళీ నన్ను అక్కడికి వెళ్లకుండా ఆపుతుందని అనుకుంటున్నారేమో. తన ఎదురుగా ఉండి తను నాతో మాట్లాడకపోతే నేను అసలు ఉండలేనత్తయ్య, అందుకే అక్కడికి వెళ్తాను. అదేమీ కాదురా, నువ్వు అలా అన్నావని ఏదో కోపంతో అలా ఉన్నాడు. ఎన్నాళ్ళుంటాడు నీతో మాట్లాడకుండా? ఇప్పుడు మాట్లాడు నువ్వు, ఎందుకు మాట్లాడ్డో చూద్దాం అంటారు విజయ. వద్దు అత్తయ్య, తను నాకు పనిష్మెంట్ ఇస్తున్నాడు, అందుకే నేను అది యాక్సెప్ట్ చేస్తున్నాను. కానీ ఎదురుగా ఉండి తనకి దూరంగా ఉండాలంటే చాలా కష్టంగా ఉంది. అప్పుడు ఆయు వాళ్ళు పుట్టినప్పుడు కూడా ఇరవై రోజులు మాట్లాడలేదు అత్తయ్య. కానీ నా పక్కనే ఉన్నారు, నాకు తినిపించారు, తన ప్రజెన్స్ తెలిసేది, తిట్టేవారు. ఆ టైంలో అలా అయినా తను మాట్లాడేవారు అని అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు అసలు నా వైపు కూడా చూడడం లేదు అత్తయ్య. బుజ్జి అని పిలిచి మూడు రోజులు దాటిపోయింది అత్తయ్య. అసలు ఈ సైలెన్స్ నేను భరించలేను. ఎదురుగా మనిషి ఉండి కూడా అలా సైలెంట్గా ఉంటే పిచ్చి పట్టేలా ఉంది. అందుకే వెళతాను అని అంటుంది అని అంటుంది ఐషు. మేమందరం ఉన్నాం కదా అమ్మా, వాడు మాట్లాడకపోయినా అని అంటారు రావుగారు. మీరందరూ ఉన్నారు మావయ్య, మీ ప్రేమ కూడా నాకుంది. మీ అందరూ ఈ మూడు రోజులుగా నా కోసం ఎంత బాధపడుతున్నారో కూడా నాకు తెలుసు. కానీ నాకు నిజంగానే మీ అబ్బాయి మౌనం, ఒంటరిదాన్ని నేను, నాకెవరూ లేరు అని అనిపిస్తుంది. ఒక పక్క మీ అందరి గురించి భయం, ఇంకో పక్క తన మౌనం, చాలా బాధగా అనిపిస్తుంది. మీకు ఒకటి చెప్తాను మావయ్య, నాన్న నాకు అమ్మ గుర్తురానంత ప్రేమ పంచారు. అయినా కూడా అప్పుడప్పుడు అమ్మ గుర్తుకొచ్చేది. నాకు అమ్మ ఉంటే బాగుండు అని అనుకునేదాన్ని. కానీ నాన్న కూడా చనిపోయాక మీ అబ్బాయి సమక్షంలో ఈ మూడేళ్లలో ఒక్కసారి కూడా అమ్మా నాన్న కావాలి, ఉంటే బాగుండు అని అనిపించలేదు. అమ్మా నాన్న అన్ని ప్రేమలు నాకు మీ అబ్బాయిలో దొరికాయి. ఆఖరికి కడుపుతో ఉన్నప్పుడు అందరికీ తల్లి తండ్రి దగ్గర ఉండాలని అనిపిస్తుంది అంటారు కదా, నాకు ఒక్కరోజు కూడా అలాంటి ఫీలింగ్ రాలేదు. అంత ప్రేమ నాకు దొరికింది. అందుకే నేను పప్ప వాళ్ళు రమ్మన్నా వెళ్ళలేదు. తను లేకుండా నేను ఒక్కరోజు కూడా ఉండలేను. మీకోసమైనా ఇండియా వస్తుంటే భయం వేసింది ఎలా ఉండాలి అని. కానీ ఫోన్ చేసి నేను పడుకునేదాకా మాట్లాడేవారు. అలా ఉండగలిగాను. కానీ ఇలా మాట్లాడకుండా ఉంటే ఉండలేను.
కానీ ఈ మూడు రోజుల్లో నాకు అమ్మ నాన్న ఉంటే బాగుండు అనిపించింది మావయ్య. ఒకవేళ తప్పు చేస్తే అమ్మ అయితే ఇలా దూరంగా ఉండదు కదా. కాసేపు కోపంగా ఉన్న తర్వాత మళ్ళీ ప్రేమగా దగ్గరికి తీసుకుంటుంది కదా. అవసరమైతే ఒక దెబ్బ వేస్తుంది తప్పు మాట్లాడితే, కానీ ఇలా దూరం పెట్టదు కదా అని కళ్ళల్లో నీళ్ళు వస్తుంటే స్వేచ్ఛగా బయటకు వదిలేస్తుంది. ఐషు అని అందరూ తన దగ్గరికి వస్తారు. నేను బాగానే ఉన్నాను, తనకి తెలుసు తను నాతో మాట్లాడకపోతే ఉండలేను అని. అయినా తను మాట్లాడడం లేదంటే కోపం వచ్చింది. అది పోవాలి. తనకు ఆ కోపం తగ్గి తను బుజ్జి అని పిలిస్తే అప్పుడు వస్తాను మావయ్య. ఇదంతా అసలు మీ అందరి ముందు మాట్లాడాలి అన్నా బాధగా ఉంది. మా ఇద్దరి మధ్య ఉన్న చిన్న ప్రాబ్లం ఇది. కానీ ఇక్కడ మాట్లాడి ఇదొక ప్రాబ్లంలా చేయడం చిరాగ్గా ఉంది. అసలు తన అవకాశం ఇస్తే ఇదంతా మా రూమ్లోనే మాట్లాడి తనతో తేల్చుకుందాం అనుకున్నాను. కోపం వస్తే ఒక దెబ్బ వేసినా పర్లేదు, కానీ ఇలా మాట్లాడకుండా ఉంటే నేను అస్సలు ఉండలేను. అదంతా తెలిసి కూడా కావాలని నన్ను బాధ పెడుతున్నారు. నాకు ఇప్పటికీ భయం ఉంది మీ అందరికీ నా వల్ల ఏం జరుగుతుందని. అది పోదు కూడా. ఎంత తన మీద నమ్మకం ఉన్నా భయం లేదు అని అబద్ధం నేను చెప్పలేను. నా గురించి భయం లేదు, తన గురించి మీ గురించి ఉంది. ఆ భయం కూడా తన సమక్షంలోనే పోతుంది, తన మాటల వల్ల పోతుంది. కానీ తను దూరంగా ఉంటే కాదు. బ్యాగ్ పట్టుకొని పిల్లల్ని నాతో తీసుకువెళ్తాను అత్తయ్య, వాళ్ళు కూడా లేకపోతే ఉండలేను. నేనేమీ వాళ్ళని తీసుకుని ఏ కోర్టుకి వెళ్ళను. నాన్న వెళుతూ వెళుతూ నీకు ఒక పుట్టిల్లు ఇస్తున్నానని అన్నారు. ఇన్నాళ్ళు అవసరం పడలేదు, అసలు పడుతుంది అనుకోలేదు కూడా. కానీ ఇప్పుడు అవసరం పడింది. పిల్లల్ని తీసుకువెళ్ళనా అని అడుగుతుంది. అందరికీ అసలు ఐషు అంత దీనంగా అడుగుతుంటే చాలా బాధగా ఉంది. ఐషు, నీకు శివ్ ఎదురుగా ఉండి మాట్లాడకపోతే ఉండలేకే కదా ఈ బాధ అని అంటారు విజయ. ఐషు శివ్ వైపు చూస్తుంటే శివ్ ఐషునే చూస్తున్నాడు. చెప్పు ఐషు అని అడుగుతారు. అవునత్తయ్య, అయితే శివునే పంపిద్దాం అని అంటారు విజయ. ఐషు ఆశ్చర్యంగా చూస్తుంటే, మీరు ముగ్గురు వెళ్ళే కన్నా వాడిని ఒక్కడిని పంపించేద్దాం. నువ్వు కావాలి అనుకుంటే వాడే వస్తాడు. ఈ ఇల్లు నీది కూడా, నువ్వెందుకు వెళ్ళాలి? పుట్టింటికి సంతోషంతో వెళ్ళాలి, కానీ ఇలా బాధపడుతూ కాదు. అందుకే వాడిని పంపించేద్దాం అని అంటారు విజయ. వద్దత్తయ్య, ఇది తన ఇల్లు, తన తర్వాతే నాకు. అయినా తనెందుకు వెళ్ళాలి? నేను బయట నుంచి వచ్చిన దాన్ని, నేనే వెళ్తాను అని అంటుంది. ఆ మాటకి రావుగారు, నువ్వు ఈ ఇంటి మహాలక్ష్మి అమ్మ, ఎప్పుడు బయట నుంచి వచ్చాను అనకు అని అంటారు. శివ్ ముందుకు వచ్చి పిల్లల్ని తీసుకువెళ్తాను అని అడుగుతుంది. మాట్లాడకుండా బ్యాగ్ లోపల పెట్టి వెళ్తే హాస్పిటల్కి వెళ్ళు, లేకపోతే ఇంట్లో కూర్చో, అంతేకాని వాళ్ళింటికి వెళ్తాను వీళ్ళింటికి వెళ్తాను అంటే బాగోదు అని అంటాడు శివ్.
నేను వెళ్తాను అని గట్టిగా అంటుంది ఐషు. శివ్ ఐషు కళ్ళల్లోకి చూస్తూ, ఇప్పుడు నువ్వు అడుగు బయట పెడితే ఇక పూర్తిగా నన్ను వదులుకోవాల్సి వస్తుంది బుజ్జి అంటాడు. ఆ మాటకి కోపం వచ్చేస్తుంది ఐషుకి. ఏమన్నారు అని అడుగుతుంది. నేనేది రెండోసారి చెప్పను, నిన్ను కొట్టేస్తాను కన్నా. అత్తయ్య మీ అబ్బాయిని కొడతాను, ఏమీ అనుకోరు కదా, ఒక్కసారి కొట్టేందుకు అనుమతి ఇవ్వండి అని అడుగుతుంది ఐషు. కొట్టైషు, నేను పర్మిషన్ ఇస్తున్నాను అని అంటారు రావు గారు. వాళ్ళ పర్మిషన్ ఎందుకు, నా మీద ఫుల్ రైట్స్ ఇచ్చాను ఎప్పుడో నీకు అంటాడు శివ్. ఐషు శివ్ గుండెల మీద కొడుతూ, ఏమన్నావు, నిన్ను వదిలేయాలా, అసలు అలా ఎలా అంటావు కన్నా, నువ్వు లేకుండా నేను ఉండగలనా అని శివ్ గుండెల మీద కొడుతూ అడుగుతుంది. వదిలేయాలి అంటేనే నీకంత బాధ కోపం వచ్చింది, మరి నువ్వు చచ్చిపోతాను అని అంటే నాకు ఎంత బాధ కోపం రావాలి బుజ్జి అని అడుగుతాడు శివ్. అది నేను మీ అందరికీ ఏదన్నా అవుతుందనే భయంతో అలా అనేశాను కన్నా. ఎంత భయంలో అయినా అలా ఎలా నేను చచ్చిపోతాను, నా ఒక్కదానితోనే పోతుంది అంటావు, నీకేదన్నా అయితే మా ముగ్గురు పరిస్థితి ఏంటి బుజ్జి? నీ మీద ప్రేమ పెంచుకున్న వీళ్ళందరూ తట్టుకోగలరా? నేను ఆ రోజు అలా మాట్లాడకపోతే నువ్వు నిజంగానే ఒక్కదానివి ఏదో ఒకటి చేయాలని చూసేదానివి, అవునా కాదా? అది కన్నా, నేను నిన్ను మన పెళ్ళైన రెండు నెలలకే చదివేశాను బుజ్జి. నీ మెదడులో ఏముంది, నీ మనసులో ఏముంది అన్నీ నాకు తెలుస్తాయి అని అంటాడు శివ్. నేను ఆ రోజు అలా మాట్లాడకపోతే ఈవిడ గారు ఆ ఊరు మనకెవరికీ చెప్పకుండా వెళ్ళే ప్లాన్ వేసేది అని శివ్ అనగానే ఆ మాటకి అందరూ ఆశ్చర్యంగా చూస్తారు, నిజమా అన్నట్లు. ఎప్పుడైతే నేను తనని దూరం పెట్టి మాట్లాడి పేపర్స్ తన చేతికిచ్చానో అప్పుడు ఎక్కడ ఏం పిచ్చి పని చేస్తే నేను తనకి దూరం అయిపోతాను అని భయం వేసి పిచ్చి ఆలోచన మానేసింది. ఇంకా నువ్వు సారీ చెప్పినా నేను మాట్లాడకుండుంది ఎందుకో తెలుసా? మనిషి దూరం అయితే వాళ్ళని ప్రేమించేవారికి ఎంత బాధగా ఉంటుంది తెలియాలి అని. నువ్వు మాట్లాడితే చస్తా అంటే నాకెంత కష్టంగా ఉంటుంది నీకు తెలియాలి అని. నిన్ను చంపుకోవడం కోసమా బుజ్జి అత్తయ్య అంత సాహసం చేసింది, మామయ్య అజ్ఞాతవాసం చేసింది, ఇప్పుడు నేను ఇదంతా చేస్తుంది అని అడుగుతాడు శివ్. సారీ కన్నా, ఆ రోజేదో భయంతో అన్నాను అంతే. నువ్వు అసలు సారీ చెప్పనవసరం లేదు. నువ్వు అలా సారీ చెప్తుంటే కూడా నాకు బాధగా ఉంటుంది. నీకు భయం ఉంటుంది కాదు అనను, కానీ ఆ భయం నిన్ను రాంగ్ స్టెప్ వేసేలా చేస్తుందనే నీకు నేను దూరంగా ఉంది. ఈ మూడు రోజులు నువ్వు నా గురించి ఆలోచించావు, ఆ భువన గురించి కూడా ఆలోచించే ఉంటావు. ఎందుకంటే ఇదంతా జరిగేది తన వల్లే కాబట్టి తనకి శిక్ష పడాలని అనుకొని ఉంటావు, అంతేనా అని అంటాడు శివ్.
దానికి మామూలుగా మోత మోగదు. అదే నేను ఆ రోజు నార్మల్గా ఉండి నీతో మాట్లాడి ఉంటే నా మీద, ఈ కుటుంబం మీద ప్రేమతో డెఫినెట్గా ఆ చిన్న మెదడుతో ఆలోచించి ఒక పిచ్చి ఆలోచన చేసేదానివి. అందుకే ఈ దూరం. ఈ సమస్య తీరే వరకు నువ్వు నాకు కోపం తెప్పించే నిర్ణయాలు తీసుకోకుండా ఉంటే మన ఇద్దరికీ బాగుంటుంది. ఇకపోతే సారీ, నీకు అత్తయ్య మామయ్య గుర్తొచ్చేంత బాధ నేను ఇచ్చినందుకు. కానీ తప్పలేదు బుజ్జి అని అంటాడు. శివుని గట్టిగా హత్తుకుంటుంది. నాకు మీ అందరికీ ఏం కాకుండా ఉంటే చాలు కన్నా, అంతకన్నా నాకేమీ అక్కర్లేదు. మనం మన ఫ్యామిలీ ఇలాగే హ్యాపీగా ఉంటే చాలు అని బ్యాగ్ తీసుకొని పైకి వెళ్తుంది. పిల్లలు సైలెంట్గా చూస్తుంటే మీ అమ్మకున్న తిక్క కొంచెం తగ్గించాను బంగారాలు, అంతే ఏం లేదు, మీరు ఆడుకోండి అని చెబుతాడు శివ్. వాళ్ళ నాన్న చెప్పింది అర్థమైనట్టు నవ్వి వాళ్ళ ఆటల్లో వాళ్ళు పడతారు. రావుగారైతే శివ్ భుజాన్ని తట్టి, నిజంగా నాకు నిన్ను చూస్తుంటే చాలా గర్వంగా ఉంది శివ్. ప్రేమని కూడా ఇంత అందంగా అమ్మా బుజ్జి అని బతిమలాడడంలోనే కాదు, అవసరం వచ్చినప్పుడు దూరం పెట్టి వాళ్ళకి అర్థమయ్యేలా చేయడం కూడా ప్రేమలో ఒక భాగమని నిరూపించావు. ఐషు బాధపడుతుంటే ఎందుకు శివ్ ఇలా ప్రవర్తిస్తున్నాడని అనిపించింది, కానీ నీ మౌనం వెనుక తన క్షేమం ఉందని అర్థమైంది అని అంటారు. చెప్పాను కదా నాన్న, అది పిచ్చిది, తన కోసం ఆలోచించదు. మనకేదో అవుతుందని భయంతో ఏమాత్రం నేను కొద్దిగా కూలైనా ఒక్కతే వెళ్ళిపోయేది ఆ రోజు. ఈ రెండు రోజులు మాత్రం అది ఇంకోసారి చస్తాను అని అనకుండా ఉండడం కోసమే మాట్లాడకుండా ఉంది. కానీ చాలా బాధపడింది. సరే మరి ఇంకా చాలా డ్రామా అయ్యింది, పదండి అని అంటాడు శివ్. అన్నయ్య, నిజంగా మీ ఇద్దరు ప్రేమ చూస్తుంటే ఎంత అద్భుతంగా అనిపిస్తుంది. ఇద్దరు ఒకరినొకరు చూసుకోలేదు, పెళ్ళయ్యాక చూసుకున్నారు. కానీ ఒకరంటే ఒకరికి ఉన్న ప్రేమ, ఒకరి గురించి ఒకరికి తెలిసిన విధానం అసలు ఎలా అన్నయ్య అది సాధ్యం? బహుశా మీది జన్మ జన్మల బంధం అంటారు కదా, అది అనుకుంటా అన్నయ్య అని అన్వి అంటుంది. శివ్ చిన్నగా నవ్వుకుంటూ పైకి వెళ్తాడు. విజయ గారు ఏదో ఆలోచిస్తుంటే, అక్క ఏంటి ఆలోచిస్తున్నావు అని అడుగుతారు వాణి. ఏం లేదు వాణి, మనందరం శివ్ ఎందుకు ఇలా చేస్తున్నాడని అనుకున్నాం, కానీ శివ్ ఎంత పెయిన్ తీసుకున్నది ఆలోచించలేకపోయాం. ఇద్దరూ కరెక్ట్నే, ఎవరి ఆలోచన తప్పులేదు అని అంటారు విజయ. హుమ్, శివ్ ఎప్పుడు మన ఊహలకి కూడా అందడు అని అంటారు రుక్మిణి. ఇక అందరూ ఎవరి పనుల్లోకి వాళ్ళు వెళ్తారు. పిల్లల దగ్గర రావు గారు అన్వి సెటిల్ అవుతారు. శివ్ పైకి వెళ్ళి రూమ్లోకి వెళ్ళేసరికి ఐషు బ్యాగ్లో బట్టలు కబోర్డ్లో సర్దుతుంది. శివ్ వెళ్ళి ఐషు నడుం చుట్టూ చేతులు వేసి వెనక నుండి హత్తుకుంటాడు. ఐషు ఎదురు చూసే ఆ ప్రేమతో దొరికే స్పర్శ దొరకగానే చేస్తున్న పని ఆపేసి శివ్ చేతుల మీద తన చేతులు వేసి వెనక్కి ఆనుకొని కళ్ళు మూసుకుంటుంది. ఇద్దరూ కాసేపు మౌనంగా ఉండిపోతారు. సారీ బుజ్జి అంటాడు. శివ్ వైపు తిరిగి, నువ్వు సారీ చెప్పకన్నా, నువ్వెప్పుడూ తప్పు చేయవు, నా వల్లే కదా నా కోసం అలా ఉన్నావు. కానీ నేను ఏదైనా తప్పు చేస్తే ఒక దెబ్బ వేయకన్నా, కానీ ఇలా మాట్లాడకుండా ఉండకు, ఉండలేను.
నిన్ను నేను కొట్టగలనా? నెవ్వర్ బుజ్జి. ఆ రోజు చెయ్యి వచ్చింది కదా బొగ్గ దగ్గర వరకు, కానీ బొగ్గని తాకలేదు కదా. చాలా కంట్రోల్ చేసుకున్నావు. నీకోసమే నేనేది కంట్రోల్ చేసుకున్నా. శివుని గట్టిగా హత్తుకొని శివ్ వైపు చూస్తుంది. సతిని చదివేసిన పతి తన చెలిచూపుకి అర్థమేంటో తెలుసు కాబట్టి తన సతికి ప్రేమ అందించడానికి ఆమె అధరాలను అందుకొని మూడు రోజుల బాధ పోయేలా ప్రేమ అందించడం మొదలుపెట్టాడు. కాసేపటికి వదిలి ఆఫీస్కి వెళ్ళాలి, నైట్కి బ్యాలెన్స్ పూర్తి చేస్తాను అని నుదురు మీద ముద్దు పెట్టి, ఏమీ ఆలోచించకు, అంతా మంచే జరుగుతుంది, నేను చూసుకుంటాను అని చెప్పి శివ్ ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవ్వడానికి వెళ్తాడు. ఆ ఊరు వెళ్ళి తిరిగి మళ్ళీ మనం ఇక్కడికి వచ్చే వరకు నాకు భయమైతే ఉంటుంది కన్నా, కానీ అంతకన్నా ఎక్కువ నీ మీద నమ్మకం ఉంచుతున్నాను అని అనుకుంటుంది. శివ్ ఐషుకి బాయ్ చెప్పి వెళ్ళిపోతాడు. ఐషు ఆ రోజుకి హాస్పిటల్కి డుమ్మా కొట్టి ఇంట్లోనే ఉండిపోతుంది. నాలుగు రోజుల తర్వాత ఐషు మళ్ళీ యాక్టివ్గా ఇంట్లో తిరుగుతుంటే అందరికీ ఆనందంగా ఉంటుంది. ఐషు, నువ్వెప్పుడు ఇలాగే ఉండరా, డల్గా ఉంటే అస్సలు బాగాలేదు అని రాజ్యం గారు అంటారు. అంతా మీ మనవడి చేతిలో ఉంటుంది, నాదేమీ లేదు అంటుంది. నా మనవడు బంగారం అంటారు రాజ్యం గారు. ఆహా, మీ మనవడు బంగారం, వజ్రం, ప్లాటినం అన్నీ అని అంటుంది ఐషు. ఆఫీస్కి వెళ్ళిన శివ్ ఏసీపీకి ఫోన్ చేస్తాడు. హలో సార్ అంటాడు ఏసీపీ ప్రణవ్. ఏమంటుంది భువన అని అడుగుతాడు శివ్. ఏమంటుంది సార్, బేరాలాడుతుంది కానిస్టేబుల్స్తో. ఆవిడ చివరి దాకా ఏ అవకాశం వదలదు. అవును సార్, ఇంత జరిగినా ఆవిడకి ఇంకా ఆశ చావలేదు. ఆవిడ ఆశనే కదా ఇంతవరకు తీసుకొచ్చింది, అలాంటిది అది ఎందుకు వదులుతుంది? అవును సార్, అది మాత్రం నిజమే. రేపు మామూలు రూమ్కి షిఫ్ట్ చేసేయండి. ఆ డేవిడ్ వారంలో వస్తున్నాడు, కేర్ఫుల్. ఓకే సార్, మేమన్నీ జాగ్రత్తగానే అబ్జర్వ్ చేస్తున్నాం. వాడు వచ్చి ఆ సరుకు భువన అండర్లో ఉంది అని తెలిస్తే తప్పకుండా వాళ్ళ కోసం అన్వేషణ మొదలు పెడతాడు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓకే సార్, కేర్ఫుల్గా ఉంటాను. ఓకే మరి బాయ్ అని ఫోన్ కట్ చేసి, భువన బేరాలాడుతున్నావా? అసలు నీకంటూ ఒక్క రూపాయి కూడా లేదు నీ దగ్గర, ఎలా బేరాలాడుతున్నావు? రేపు నీ చిన్న కొడుకు నీకు ఒక షాక్ ఇవ్వబోతున్నాడు అని అనుకుంటాడు శివ్. శివ్ ఎందుకు అలా ఉన్నాడో ఇప్పుడు తెలిసిందా? ఐషు కోసం అలా చేశాడు. ఐషు అందరూ బాగుండాలని కోరుకునే ఏ స్వార్థం లేని మనిషి. తన వాళ్ళకేమైనా అవుతుందంటే ముందు వెనక ఆలోచించదు. ఆ విషయం మీకు అతుల్ ఫోన్ కాల్తో తను నిండు నెలలతో ఉండి ఎలా పరిగెత్తింది తెలుసు కదా. అందుకే శివ్ అలా కొంచెం కఠినంగా ఉన్నాడు. స్టోరీలో ప్రతి పాయింట్ విపులంగా రాయడం నాకు అలవాటు. అందులో ఐషు ప్రొఫెషన్ కూడా ఒక భాగమే. ఇది ఐషు స్టోరీ, తన అందరినీ ఎలా కలుపుకుంటూ వెళ్తుంది అనేది కూడా ఒక భాగమే.
ఐషు ప్రతి ఎమోషన్ రాయాలి. శివ్ ఐషు ప్రేమంతా రాయాలి. ఇక శివ్ వెళ్ళి నాలుగు తన్ని పని పూర్తి చేసేది కాదు ఆ ఊరి సమస్య. అక్కడ కరుడు కట్టిన రాక్షసులున్నారు. అసలు ఆ ఊరిలోకి ఎలా ఎంటర్ అవుతాడనేది ఆలోచించండి. అసలు శివ్ ఇదంతా ఎలా చేయగలిగాడు అని కూడా గెస్ చేయండి. లిపిలో చదివిన వాళ్ళు మాత్రం దానిని రివీల్ చేయకండి యార్. మామూలుగా కామెంట్ చేయండి, కానీ అసలు శివ్ ఎలా చేయగలుగుతున్నాడు అన్నది మాత్రం రివీల్ చేయకండి. కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక చిన్న కామెంట్ ఇవ్వండి యార్. Thanks for watching and listening.